ఆయన ప్రవేశించాల్సిన గేటే అడిగాను అధ్యక్ష ఆయన గేట్ నెంబర్ టూ నుంచి మామూలుగా ప్రవేశించారు అధ్యక్ష అలాంటిది తాను గేట్ నెంబర్ టూ నుంచి ప్రవేశించకుండా తాను కాలినడకన ఊరేగింపుగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కాని వాళ్ళు మిగిలిన వాళ్ళు పార్టీ కార్యకర్తలు తన బ్లాక్ క్యాట్ కమాండోలు తన బ్లాక్ కమాండోలు ఇలా అందరితో పాటు అందరితో పాటు అందరితో పాటు ఒక ప్రొసెషన్ గా తాను ఒక ప్రొసెషన్ గా తాను ప్రవేశించడము గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము ఆ గేట్లలో ప్రవేశించేటప్పుడు ఒక ప్రొసెషన్ గా వస్తూ ఉన్నప్పుడు ఎవడు సభ్యుడు ఎవడు సభ్యుడు కాదు సభ్యులను మాత్రమే ప్రవేశపెట్టాలి అన్న నిబంధన ఉన్న నేపథ్యంలో మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులను మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో యాజ్ పర్ ప్రోటోకాల్ యాజ్ పర్ డ్రిల్ వాట్ ఎవర్ నీడ్స్ టు బీ డన్ పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తా ఉన్నారు అధ్యక్ష ఎంటైర్ క్లిప్పింగ్ లో మొత్తం చూస్తే కూడా ఎక్కడ కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష మీరు మాట యూ షుడ్ బి సెల్ఫ్ తిట్టడమేంది ఎవడు ఎవడి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు అధ్యక్ష ఎవరు ఎవడి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు అధ్యక్ష